మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం నెక్కి వెంకటాపూర్కు చెందిన వ్యాపారి శ్రవణ్ నుండి పీడీఎస్ బియ్యాన్ని ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లికి చెందిన సంతోష్ అనే వ్యాపారికి తరలిస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. వాహనంలో 100 క్వింటాల రేషన్ బియ్యం ఉన్నట్లు ఎస్ఐ సతీష్ తెలిపారు.
జామున మాకు వచ్చిన సమాచారం మేరకు జన్నారం పోలీస్ స్టేషన్ ముందు వెహికల్ చెకింగ్ నిర్వహిస్తుండగా అనుమానాస్పద స్థితిలో ఒక ఐచర్ వెహికల్ వెలుచుండగా దాన్ని ఆపి తరవుగా చెక్ చేయడంతో దానిలో అప్రాక్సిమేట్లీ 100 క్వింటాళ్ళ పైన గల పీడిఎస్ రైస్ బియ్యము ఉన్నది. మరియు దానికి ఎస్గాట్గా ఒక క్రెటా వెహికల్, సెల్టోస్ వెహికల్ కూడా వెళ్ళడం జరిగింది. దాన్ని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇట్టి బియ్యము పీడిఎస్ రైస్ అనేది దండపల్లి మండలం నెల్కి వెంకటాపూర్ సంబంధించినటువంటి శ్రవణ్ అనే వ్యక్తి అట్టి బియ్యాన్ని ఇంద్రవెల్లి మండలానికి చెందినటువంటి సంతోష్ అనే వ్యక్తికి పంపుతున్నట్టు మాకు సమాచారం రావడం జరిగింది. దానిపైన మేము కేసు నమోదు చేయడం జరిగింది. విచారణ కూడా చేపట్టడం జరిగింది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.